Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలోని చనుగముల పోలీస్ స్టేషన్ కు సంబంధించిన పోలీసులు మిగతా పోలీస్ స్టేషన్లకు సంబంధించిన పోలీసులు అంతా కలిసి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ఎంపీ డీకే అరుణను అడ్డుకున్నారు. ఆమె vikarabad జిల్లా కలెక్టర్ను సంప్రదించడానికి వెళ్తుండగా ఆమెను అడ్డుకోవడంతో బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పోలీసులకు కొద్దిసేపు వాగ్వివాదం జరిగింది. ఆ తర్వాత vikarabad జిల్లా కలెక్టర్ ఆఫీసుకు డీకే అరుణ పోలీసులు కలిసి కలెక్టర్ ఆఫీసుకు వెళ్లారు.
మా మేడం ఉమెన్ కాదా? మా మేడం ఉమెన్ కాదా? మా మేడం ఉమెన్ కాదా? మీకు కనిపిస్తలేదా మరి? నిలబడితే అంతే. నువ్వే న్యూసెన్స్ చేస్తున్నావు ఈడ. కూర్చోండి కూర్చోండి బండి కూర్చోండి, ఈయనే కూర్చోండి మేడం, ఈయనే కూర్చోండి, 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 ఈయనే కూర్చోండి. పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు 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 పోలీసులు.
అందరు పార్లమెంట్ ఎక్కుతారు చెప్తున్నా, అందరు పార్లమెంట్ ఎక్కుతారు. మీరు ఆఫీసర్లు అంతా పార్లమెంట్ పోతారు, తమాషా చేయకండి.
ఢిల్లీకి పిలిపిస్తాం, అందరినీ అందరు ఢిల్లీకి పోతారు. మేడం కూర్చోండి.
కూర్చోండి.
మేడం పట్టుకోమని ఎందుకు పట్టుకుపోతారు? పట్టుకోనికి రైట్స్ ఏమున్నాయి మీకు? మీరు పట్టుకోనికి రైట్స్ ఏమున్నాయి?
ఎందుకు తీసుకోపోతారు?
మీరే ఆపిర్రు కావాలని చెప్పి మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. మీరు ఎస్కార్ట్ పెట్టి తోలుతారండి. మీరు మీరు ఎస్కార్ట్ పెట్టండి మేడం ఏంటో.
పర్మిషన్ ఏడికి కావాలి? పర్మిషన్ దేనికి కావాలి? ఏడికి పోనీకే కావాలి?
నాకు కొంచెం అది బండ్లకెళ్ళి టవల్ తీసుకోమని తెస్తాను తెస్తాను అన్న, పాయింట్ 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 తెస్తాను తెస్తాను టవల్ తీసుకోమని అన్న, తెస్తాను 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 టవల్ తెస్తాను. కింద ఏమన్నా మళ్ళీ కింద కింద.
ఎందుకు చెప్పాలి? కారణం చెప్పాలి కదా. ఎవరితో ఎవరితో మాట్లాడాలి? ఎవరితో మాట్లాడాలి?
పేషెంట్ ఎమర్జెన్సీ ఉందంటే
కలెక్టర్ మాట్లాడి మేడం, మీరు వచ్చిన తర్వాత మాట్లాడండి. కలెక్టర్ గారు వేరే బిజీ ఉన్నారు. లేదు నిన్న కలిసి కదా మేడం, నిన్న మీరు కలిసి నిన్న మీరు కలిసి మీరు ఇప్పుడు మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు. మాట్లాడండి. అయితే మేడం, ఉన్న విషయం మాత్రం మీరు జరగాల్సినంత జరుగుతూనే ఉంది దగ్గర ఏమైతే అది అయింది. ఇలా మాత్రం జ్వరం ఉంది మేడం.
ఆ?
మీరైతే ఏమనుకోవద్దు, దయచేసి మా మాట కొంచెం కన్సిడర్ చేసి ఈ రోజు ఈ రోజు అయితే ఈ రోజు మేడం మేడం ఇప్పుడు కలెక్టర్ లేదు.
ఉన్నారు మేడం, ఉన్నారు సార్, చాంబర్లోనే ఉన్నారు. చాంబర్లో ఉంటే రమ్మన్నారు సార్.
మాట్లాడినా
సార్ మేడం సార్, వాళ్ళు వెయిట్ చేస్తారు వన్ అవర్.
అయితే ఈ రోజు అక్కడ ఇక్కడ పక్కన పక్కన సెకండ్ చాలా ఉంది కదా, vikarabad కూడా నడుస్తుంది. vikarabad కలెక్టరేట్ అంటే కలెక్టరేట్ కలెక్టరేట్ పక్కన ఈ రోజు మాత్రం మీరు ప్లీజ్
సార్, తిరుపతి రెడ్డి గారికి ఎస్కార్ట్ తో పాటు పోయినాడు.
మీరు ఏమనుకుంటారు వద్దు, మీరు మీరు టీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళని కూడా పంపించేసి
ఎందుకు చెప్పండి, ఎందుకు పోతారు? ఒక ఎంపీ గారు అట్లా సార్, ఒక ఎంపీ గారికి పర్మిషన్ కావాలా? కలెక్టర్ గారికి ఆయన కలెక్టర్ కాన్సెన్సీ, ఆమె కాన్సెన్సీ అది.
ఆయన కూడా అరెస్ట్ చేసినాం. కాంగ్రెస్ వాళ్ళు అంటే వాళ్ళే వాళ్ళు పోయి ఏం చేస్తారు మేడం? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారు?
మేము పోయి ఏం చేస్తాం మరి?
ఇప్పుడు అట్లని కాదు మేడం,
మరి మేము పోయి ఏం చేస్తాం? మేము పోయి ఏం చేస్తాం? కలెక్టర్ గారు మాట్లాడేస్తాం, మేము పోయి ఏం చేస్తాం? ఆయన పోయి ఏం చేయడం, మేము పోయి
ఇప్పుడు మాకు అక్కడి నుంచి మాకు మీకు తెలుసు కదా, మాకు ఎంతవరకు ఉంటుందండి పాత్ర మీకు తెలుసు కదా. మీరైతే మీరు మాకు మీ
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలీసులు, పోలీసులు, పోలీసులు.
మీరు అవమానిస్తున్నారు రోడ్డు మీద ఆపి.
ట్రాఫిక్ ఏడ పంపిస్తావా నాకు క్వశ్చన్? ఏడ పంపిస్తావా ట్రాఫిక్? ఏడ పంపిస్తావా?
आपसे मिलने के लिए हम पूछ रहे थे क्या आने के लिए सामने मुझे भी बाहर जाने का है। ये क्या है, यहाँ आपसे मिलने के लिए भी यहाँ अरेस्ट करते नहीं आना, ये क्या है?
కొంచెం కొంచెం.
vikarabad में आने के बाद
జరుగుతాం.
हमारे हमसे कुछ लॉ एंड ऑर्डर का प्रॉब्लम आता है।
ముఖ్యమంత్రి గారు వారు ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఇంత బలవంతంగా అక్కడ ఈ ప్రాజెక్టును చేయాల్సి వస్తూ ఉంది? మరి ఈ ఫార్మసీ ప్రాజెక్టు పైన ప్రజల లోపల అంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నప్పుడు అక్కడ ఫార్మసీ కాదు వేరే ప్రాజెక్టులు తీసుకొస్తామనేటటువంటి ఒక మాట చెప్పొచ్చు వాళ్ళకి. ఫార్మసీ ఫార్మసీ కాకుండా ఫార్మసీ అనుబంధానికి సంబంధించిన ఏమైనా ఉంటే పెట్టవచ్చు. ఫార్మసీ ద్వారా పొల్యూషన్ లేనటువంటివి ఏర్పాటు చేస్తామని చెప్పొచ్చు. వాళ్ళకి ఉపాధి ప్రధానం ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఈ ప్రాంతంలో ఉపాధి కల్పననే ప్రముఖ అంటే వారికి ప్రయారిటీ అనుకున్నప్పుడు ఫార్మసీకి సంబంధించినటువంటి అనుబంధ యాంగ్జరీ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ ఏదైనా పెట్టొచ్చు, ఎలాంటి పొల్యూషన్ లేనటువంటివి. సో ఆ ప్రాంతంలో నివా ఆవాసాలు అంటే నివాసం ఉండేటటువంటి నివాస యోగ్యం అంటే అన్ని గ్రామాల మధ్యలో కాబట్టి వాళ్ళంతా ప్రజలంతా కూడా ఏంటంటే ఇక్కడ మధ్యలో ఫార్మసీ పెట్టడం వల్ల ఆ ఫార్మసీలో వచ్చేటటువంటి డిశ్చార్జెస్ కానీ పొల్యూషన్ కానీ మా జీవితాలకు ముప్పు ఏర్పడుతున్నటువంటి భావన వాళ్ళ లోపల వ్యక్తమవుతా ఉంది అక్కడ. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వారిని కన్విన్స్ చేయొచ్చు. దానివల్ల నష్టం ఒకవేళ పొల్యూషన్ లేనటువంటి ఇండస్ట్రీస్ అక్కడికి వస్తున్నాయి, పొల్యూషన్ ఉండవు దాంట్లో అంటే అవి చెప్పి కన్విన్స్ చేయాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. అంతే తప్ప బలవంతంగా వారిని బలవంతంగా చేసి బెదిరించి వాళ్ళని అణగదొక్కేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే ఇటువంటి ఒక ఉద్రేకాలు, ఇటువంటి ఎవరు అంటే ఎవరో వెనక సపోర్ట్ ఉంటే వాళ్ళు రెచ్చిపోయడము, ఇవన్నీ కూడా జరగడానికి కారణం అంతా కూడా ఎవరో సపోర్ట్ ఉంది వెనక ఇవన్నీ కూడా కారణం అనేది ఆ ఫార్మసీ ఇండస్ట్రీ అక్కడ వస్తుంది, దాన్ని ఏ విధంగా వ్యతిరేకించాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఆ రైతులందరూ కూడా శాంతియుతమైనటువంటి మొన్నటిదాకా శాంతియుతంగానే వాళ్ళు నిరాహార దీక్షలు చేసిండ్రు, శాంతియుతంగానే ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. నేను కూడా వాళ్ళ యొక్క దీక్షలో పాల్గొన్నా. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే ఆ యొక్క అప్రిహెన్షన్స్ ఉన్నాయో, ఒక ఈ ఫార్మా ఇండస్ట్రీ పైన వారికి ఉన్నటువంటి ఏవైతే అపోహలు వాళ్ళకు ఉన్నాయో అపోహలను ఫస్ట్ తొలగించాలి. దానివల్ల ఏం నష్టం లేదు. కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఎందుకు ఇంత ఇది ఉన్నప్పుడు మీరు అంత ఇది వాళ్ళని కన్విన్స్ చేయాలి కదా, వాళ్ళకి అప్ప వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేయాలి, వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళు కన్విన్స్ కానప్పుడు ఏం చేయాలో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉండే. వాళ్ళు జరిగిన అక్కడ జరిగిన సంఘటన కలెక్టర్ మీద కలెక్టర్ పైకి ఎదురుగా వెళ్ళి వాళ్ళని ఊరికి రావద్దని వెళ్ళకూడదు, ఊరు వెళ్ళిపోండి, గో బ్యాక్ గో బ్యాక్ అనడం అనేది కూడా ఒక కలెక్టర్ జిల్లా అక్కడ గ్రామానికి వచ్చినప్పుడు స్వయంగా వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళైనా కొంచెం శాంతపరిచి వాళ్ళు చెప్పు నుండి వాళ్ళు వినేటటువంటి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.